హాయ్ అండి, welcome to Ksrani. ఈరోజు మన గార్డెన్లో కొన్ని హార్వెస్ట్లు ఉన్నాయండి. ఇక్కడికి వచ్చేసి గోరుచిక్కుడు చెట్టు అండి. ఇది ఒక్క చెట్టుకే చాలా కాయలు వచ్చేసాయి. ఈరోజైతే వీటిని హార్వెస్ట్ చేసేస్తున్నానండి. ఇంకా వేరే చెట్లకి అవి చాలా లేతగా ఉన్నాయి. వాటిని మొన్న హార్వెస్ట్ చేశాను కదా, అవి లేతగా ఉన్నాయి. ఇవైతే కోసేద్దాం అనుకుంటున్నానని కోసేస్తున్నాను ఈరోజు. ఇంకా వాటి కోసం ఉంచితే ఇవి ముదిరిపోతాయి, అందుకని వీటిని ఈరోజు కట్ చేసేస్తున్నాను. ఈ చెట్టుకి పైన తల విరిసేసానండి, అంటే హైట్ వెళ్ళిపోతుంది బాగా, అందుకని పైన తల తీసేసాను. ఇప్పుడు సైడ్ కొమ్మలు వస్తాయి. ఇక ఇవన్నీ ఈ చెట్టుకి చాలా వరకు ఉన్నాయండి, పావు కేజీ కాయల వరకు అవుతాయి, అలా అన్ని ఉన్నాయి. ఇవన్నీ కట్ చేసేస్తున్నాను. ఇవి మొత్తం కోసిన తర్వాత ఎన్ని వచ్చాయో ఈ ఒక్క చెట్టుకి నేను చూపిస్తాను మీకు. ఇది పక్కన పైనాపిల్ చెట్టు అండి, అందులో మొలిసింది. అది నేను వేయకుండానే పక్కన పెడుతుంటే విత్తనాలు ఇందులో ఒక ఇత్తుబడి మొలిసింది. అది అలా క్రాప్కి వచ్చేసింది అనమాట. ఇవిగోండి, ఆ ఒక్క చెట్టుకి అన్ని వచ్చాయి. పక్కనే 2 వంకాయలు కూడా ఉంటే కోసాను పక్క చెట్టుకి. ఇక్కడ చిన్న కుండీ అండి ఇది, ఇందులో ఒక వంగ చెట్టు మొలిసింది. నేను అలా ఉంచేసాను, అదే పెరుగుతుందిలేమని. అయితే దాంట్లో కూడా ఇది సెకండ్ హార్వెస్ట్ అండి. ఇంతకుముందు ఒక 4-5 కాయలు వచ్చాయి, ఇప్పుడు ఒక 3 కాయల వరకు ఉన్నాయి. ఇవి కూడా తెంపేస్తాను. చిన్న కుండీ కానీ ఆ కుండీ సైజుకి తగ్గట్టే ఆ కాయ కూడా వస్తుందండి. వేర్లు పోలేవు కదా ఎక్కువ. కోసేద్దామండి ఇవి కూడా. ఇక్కడ కొన్ని బెండకాయలు ఉన్నాయండి. ఈరోజు కూడా కొన్ని బెండకాయలు, ఇవి కూడా కోసేద్దాము. ఈ బెండ చెట్లు కూడా ఈరోజు తలలు తుంపేస్తున్నానండి, ఎందుకంటే బాగా పందిరి హైట్కి వచ్చేసాయి, ఇంకా హైటు వెళ్ళిపోతున్నాయి. ఇప్పుడు కనుక పైన తలలు తుంపేస్తే హైట్ అయిపోయి పక్కన కొమ్మలు వస్తాయన్నమాట. అందుకని ఇంక ఈరోజు కొమ్మల పైన తలలు తుంపేస్తాను. ఈ కాయలు కోసిన తర్వాత తలలు కూడా కట్ చేసేస్తాను. బెండకాయలు అయితే ఉన్నది చెట్ల వరకు బాగానే వస్తున్నాయండి. ట్రిప్పు పావు కేజీ లెక్క వస్తున్నాయి, అంటే రోజు మార్చి రోజు వస్తుంటాయి అన్నమాట. ఈరోజు కోసామంటే రేపు ఆగితే మళ్ళీ ఎల్లుండి మళ్ళీ పావు కేజీకి అలా వస్తున్నాయి. పర్లేదు, బాగానే ఉన్నాయి.
ఇన్ని వచ్చేసాయండి బెండకాయలు. కొన్ని ఫ్లవర్స్ కూడా ఉన్నాయండి. నేను ఈవినింగ్ వచ్చాను ఇక్కడికి గార్డెన్లోకి. ఇంకా ఫ్లవర్స్ కూడా కోసుకొని వెళ్తానండి రేపు మార్నింగ్ పూజకి. గులాబీలు కట్ చేస్తూ ఉంటే పూస్తూ ఉన్నాయి, బాగానే వస్తున్నాయండి గులాబీలు కూడా. సన్నజాజి చెట్టు అయితే అసలు ఎలా పూస్తుందోనండి, పిచ్చి పిచ్చిగా కోయటానికే మనకి విసుకొచ్చేలా పూస్తుందన్నమాట, బాగా పూస్తుంది. ఇంకెంతండి ఈరోజు మన హార్వెస్ట్లు చాలా చిన్న చిన్న హార్వెస్ట్లు చేసాము ఈరోజు.